పట్టాభి పేల్చిన ఫిరన్ గులు ఏడవ భాగం ఇరవై తొమ్మిది ఐదు ఇరవై నాలుగు. ఆయన శీర్షికే, పుస్తకం శీర్షికే కయిత నా దయిత. ఇప్పుడు మనం కయిత నా దయిత మన్మనోహారిణి భవాంబర విహారిణి. నా బ్రతుకు మబ్బుల్లో విద్యుల్లత, నా మ్రోడు జీవితంలో ప్రఫుల్లత, నా రక్తమున తీవ్రత జీవన దేవత, నా రాణి వాణి. నా కర్ణముల విశ్వగోపన రహస్య గీతాల నాలాపన సలుపునట్టి అమృత భాషిని అంతరంగ దేవోద్దీపి రక్త కామనా నిరూపిత రమణీయ విచిత్ర వేషిని మత్స్యలోక స్వప్నరాజిత రత్న ఖచిత రథము ప్రాజిత స్వర్గములకు మార్గదర్శిని కవిత్వ ప్రదీపదర్శిని. నీకు నీ రూపము చరాచర వస్తువులనంతట గోచరమగు చుండుట కనుల పండు చంచల వననిధియురమున అస్య సస్య జగతి నత శరంబు అలరుచున్నవి నీ కండువ కనిపించును కానన వాటిక పరువబడిన నీ సుమశాటిక అకుంఠిత పరిపూర్ణ రూప ఓ నాదు కవితా ప్రేయస్. నా యదృష్టపున్ మహత్తున ఈ సుందరమగు జగత్తున నీ కంఠరవమ్ము విందును నిశ్శబ్ద శరత్ నిషేధిని హర్ష పులకిత హృది వీధిని శ్రావణ జలదంబులందును నవసుమముల సవుల సంతల పాడుటాకుల వలవంతల కూర్పగ వీణులకు విందు నీ కంఠరవమ్ము విందును కంచినాడను నీ నవ్వుల జల్లు కురియు దవుదవ్వు నీ రూపు విభ్రమ రేఖల కనజాలుదు పువ్వుగుత్తల కనక కాంతుల విద్యుత్తుల ఇక్షువుల సుధామయూఖల నీ కన్నుల తలుపు మింటిని శోభిల్లు తుంటు తుండుట గంటిని సుస్వప్న ఘటితాకారిణి వో నాసకీ భవతారి విశదంబైపోవగ ఎలకుహూ అనుకూయు కోయల వినిపించున్ భవత్కీర్తిని పూర్ణిమా మనోజ్ఞయ యవ్వన మదమత్తగామిది బింబించును భవన్మూర్తిని రాగమంతమగు సుష కుషం ఉషస్సుల యువక చిత్తముల్ వ్యక్తము నీ సుధాధరంపు రక్తం దిగంతంబులంజుట్టిని ప్రసరించి చంద్రికల మట్టిని జగత్తున గల ప్రతి వస్తువునుందాచుట ప్రతి వస్తువును దాచుట వింత ఎందము నిత్య నూతనమగు చందము అక్షరముగ నువ్విస్తు ధరణి అమృతపు స్పర్శన స్వరూప చిత్రముల ప్రదర్శన అద్భుతమగు ఇంద ఐంద్రజాలికవో నా కవనంపు బాలిక. పలు రూపములు ప్రత్యక్షము నీ రూపము నా సమక్షము ఓసి చంచల సంచారిణి ఓ మామక మనఃచుంబిని గ్రీష్మకాలపు కాదంబిని లాగ వివిధ రూపధారిణి. కానీ క్షణము నుండి ముంగలమాయమ్మగు కనకంపు కలలాగా భవదీయ రూపము హా నాకు దురంతర పాప. నీ విత్తుల విడిచిపోవక అతి దుర్బలమగు నాపగ చీకటిల్ చీకట్లిల అవతరించును రసహీనమైన వసుంధర. చీకాకయి మిగుల గందరగోళంబుగ గోచరించును నీవు కనంబడియ గడని బడనియ చిటుకుమన్న చిన్ని చప్పుడు నా గుండియను కలంచులు అంత శోకము ద్విగుణించు. రమ్ము రమ్ము వడిగ దారుణిని యధరపు మధురవారుడి నా వ్యధల పరిష్కరింపుము. నీ యురమ్మున యురమ్మున కానించి నీ అంతరమ్మున గల రహస్యముల వచింపు బంధింపునరు పరిరంభణమందు ఏలనిక విలంబన పిలువుమునను సఖీ తీయని కంఠమ్మున ప్రియతమా అని. నా భాగ్య గగనములో శశి అపురూప అరూప ప్రేయస్ నీ చుట్టుల తోడ తోరణ కట్టుదు భువి. నీదు లాస్యము చేత నా విషాదలాస్యమునింక సల్పుమా పరిహర పరిహార. రమ్ము రమ్ము ధరకు శాంతిని ఇమ్ము వినుల కన్నుల కాంతిని విరజిమ్ము జగతి సర్వము నుంచేయుము నయన పర్వము. రమ్ము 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 భూమిని వేచియుంటని రయగామిని విరహానల దగ్ధ చిత్తుడా హతభాగ్యుడ నీదు చేరిక విచ్చరిచ్చరుండు నిప్పుకోరు నిచ్చరుండ నిత్తుపుకోరి నిప్పుకోరి వలన నీ కడు నున్మత్తుడా. వినుపింపగ నీదు కోగిల సుస్వనంబుల రమ్మీయుల ఓ మనస్సుని అనిందిత రూపిణి జగద్వందిత నా బాధలను పసమింపగ నా చిత్తమ్మున సుధనింప చుంబింపుము నాదు మోవిని ఏకాకిగ వసుధమంటకు దుస్సహ విరహంపు మంటకు భీతిల్లిన కరుణ జీవిని. నీదు హస్తము నాటు కాపై నిటు నాపై అందు ఉంతుము సఖి నీకై సల్పుతున్నవాడ తీక్షణ భావమున నే నిరీక్ష. నీవు రావు వీచియుండిన కనగు పువ్వుతావులు నిండిన పొన్నమ నిశలందు చిక్కని రసాల కిశాల నికుంజములందు సరసిజ దళ పుంజములందు సరసులందు చక్కని తీరములందు భూమ్యాకాశములందు సుందరి నీకోసము అనంతంబుగా నా పరిశోధన.
అది జన్మ జన్మాల సాధన కవిత యగును దివ్యమోహిని ఏనాటి కాదు గేహి. నిత్యము దాగుడు మూతల నాడును మాదు ప్రణయంబులు విరహముల పునర్మిలినంబుల సుమధుర తరంబగును భూతల రంగమందున సౌదామిని కరణీ రగులు కవన భావిని కవుగిలి అనంత పరిశోధన. అది జన్మ జన్మాల సాధన. వాణి నారాణి ప్రణయశాలిని భావనా రాజ్యపాలిని మనోజ్ఞ చిర యశన్ యవ్వన విలాజిని నన్ను ప్రేమి నేను ప్రేమించు నందనవని వాసిని నా జీవితమున కుందరి అరూప సుందరి నా దయిత కయిత. పునర్జన్ ఇదో ప్రణయసాగర తీరమున నవదంపతులం మనం. ఇదే ముసుగులేని మోహనమగు పునర్వివాహ శుభక్షణం. సఖీ అహంకార అసత్యాల నీడ విడిపోవుని మహాప్రభవమున ప్రజ్వరించు అపురూప దివ్య శిఖ. సరత్తు పర సరస్సు పర పరస్సు పర ప్రేమ ప్రభావమున అవనియందు అమృతమై సఖీ పునర్జన్మ పొందినట్టి మన్మధునికి జయం జయం. కా కవాలి నేను వినిపిస్తాను విను గీతములోని సారమును. మనకు చాలా మజా సదా ఈత చెట్టు గీత కదా. నెత్తు కొనడి కిటుకు కిటుకులోన మాన్పుటకు మతకుల భేదముల సగా మధువు మహా మంత్రమ. సుతల వినుచు క్షత బ్రతుకు క్షుద యధల మాన్పు శ్రమలు వృధా మనకు సదా సహ మహాసరదా మదిర సుధా పత్ర కదా. విరహం భవదానవ వారి రోగము మాయగ మూయగ విధి విషగ్రహము విపరీతమహ అహరహము నా నిష్ఠురత విరహం. నిన్ను గాంచనందువలన నా తలంపులు కుశలమున గుర్తు గుచ్చే కుశలము కుశములను అంటే దర్భపూట స్వప్న చలన చిత్ర తారవీవులన నా మంచమునందు కోటి సూటి కంటకముల నాటి నా కంచము కంటి నీటి తోటి నింపి నా ఉబ్బుటి. నా ఎందలి నరసరాల రగిలించి విరాళ జ్వాల నట్టింత్రు త్రిభువన త్రిభువనాల ఓసి చక్కని జవరాల. కోట రేపు మాపు లేని చోట వాడిపోని పువ్వుల తోట కలదు దానిలోన నేను కట్టినాను వలపు రవుల తోట సంసుసల తోట రంజితమ్మునాదు మేడ వడదు దాన్ని ఎందు పడదు అంత కూడా ఇరుళని. కింసు కారుణ వనవీధి వనవీధి మారు మ్రోగును కలగీతి నిలిచియుంది చిర వసంతమతట బంధపడ్డరి. జగతినంత వరకు తోడు కలుగునట్టి వలపు మాడు అవల వలలలేని ఆత్మగట్టి కలలు లేని కనులదు రమ్ము సఖియ రాణిలాగ మూతపడని కనుల సోగ చూపుతోడ చూస్తూ నేను వేచియుంటి రమ్ము వేగ. వచ్చినాదు కంటి నీడ తడుచు తుడు తడుచుకున్న జడుగు తోడ ముద్దురిడము ముజ్జగాల హద్దుల నాయాత్మ దాట. అశాంతి అశాంతి నా చిత్తము నాపజాల సఖియా అది క్షుభిత కంది తరంగాల తురంగాల పైన స్వారి సరుపుచు భారత భరతావని నదుల అప్పులన్నీ అర్థజాలడు నిను గుర్చిన తరపు నిప్పునారు సతతమ్మును నీ అధరామృతము పీల్చి వచ్చినట్టి పిచ్చి వల్ల పిచ్చి వల్ల నాళమ్ముల కాల్చి చీల్చి వర్తింపుతునుంది నల్ల. విడిపోయినదిప్పుడు నిద్ర శబ్దించును సమరశంక భావముల ప్రళయ రుద్ర రుద్రాంత నిశాంత రింఖ. చండికాంబ చరణ లాక్ష మణి మణోగ్రహ మణి ప్రదీప్తి నద శివుని నయన వృక్ష నా ప్రాణములందు నా చిత్తము నాప సాధ్యపడదు కడలి జడల జుట్టు ఝంఝా ఛంజ భయద రుద్రనాద్యమ కరిమ్ము కరింపులు వినంబట్టు. ఉత్కంఠ రగులుతుంది నింగిదవ్వు మిలమిలమని గుడుకు రేల గుడుల శ్రేణి గుడుల శ్రేణి నక్షత్ర జడుస్తున్న నిప్పు పువ్వు లాగు నితట వ్యధిత ప్రాణి భూదివాల మధ్య ధ్వాంత పిశాచమ్ము దుట్టు ఆరిపోవుతుంది స్వాంతమందు అర్చనంపు నిప్పు అఖిల జగ నిఖిల జగతి నిండి మేదురముగా నయ్యి కుహూతమస్సు ఉన్న కూడా ఊడిపోదు ఇప్పుడు నాదు దృఢ మనస్సు వచ్చునంతు నిటకు నువ్వు ఉన్నవాడ నేను వేచి వచ్చినతో వాడిపోవు ఇరులు విరియు పసిడి రోచి. నిరీక్ష నిమేషాల పిచ్చి కేక సమీపించనట్టి తోట సఖీ నువ్వు రావచ్చుదా నిరీక్షిస్తూ రాత్రిపూట కూర్చుతును కూర్చుతున్న కంటి నీట పోషింతును పూల తోట. వాడిపోవనట్టి మంచి మించి రకరకాల రంగు పూలు శుభముహూర్తమున సుమించి శూన్యాంబరమందు సోలు నా మనాన సుధలు జారు వారునట్టు సరుపద వాటినింగను సమయాన ఎర్ర రేకుల హిమము హిమముంట తపకామృత తవ తావకామృత ధార ధారల తవకామృతాధరాల పండునట్టి నగపు పంట జ్ఞప్తి వత్తునంత మంట కార్చిచ్చులు మండు కంట. చిన్ని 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 చెట్ల వన్నె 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 పూల ఏడ్చి ఇంద్ర చాపమట్లు కట్టినాను నీకు మాల కాని ఇతడికి ప్రియురాల నీవింకను రావదేల. రాడి పాడిపోని పూల గుచ్చి కట్టినాను నీకు దండ కనికరించి నీవు వచ్చి స్వీకరింపు చిత్తపుండ చిత్త ఉండ చిత్త పుండరీకమ్మున సదు సోదరుడు రమ్ము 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 సఖిజ దండ. ప్రేయసి మూర్ఛిల్లుదు నీ సుందర మూర్తింగన నా కాళ మనస్కందరమున అంగన సతమునాది నిత్యందన ముంప్రేయసి కోయు నీదు చక్కందన పుంతీయసి కపన కనకనోపనీ చూపిక ఓ కామినీ పదదర్శనమగు దీపిక అది యామిని నిస్తరమగు నిస్తురమగు నీ ఎందము జగరూపసి పట్టు నాగపడి తలం చందము నాలో ససి పసి నాదు మానస పయోనిధిలో జవని రీచు నిన్గన తుపా నది కడు రివ్వున పంపినావు జా జీవనమున మోహిని. నీ సుధా ప్రణయ పావన మతరమవాహిని నా భూమిని చుంబించిన చంద్రానన భావింతు ధర జయించిన సులతానన ఆలింగన స్వల్పుందువు నా నావు నా సఖి సఫలింతును నా జన్యువు అహా నీ సుఖి. నాదు మానసపులోతన సీతలోచన కనిపించు సదా నూతన మధుసూద మధుసూచన. నిను కానక కలికి నిన్ను కనకయుంట కనకయుంట సుఖ సంపదనున్న ఇంత కన్నీరము కందు కలదు నా గుండియలోన మంట పడును నాకు పైన మిన్ను నాలో ప్రతి చుక్కయును. నీ నామము నిత్య అన్ను విదా కను కని కనకయుంట కనకయుంటని కనిపింపవక మంట నువ్వు విరహాసుర కాంత రూవు నలుదిక్కుల విషపు నవ్వు నా ప్రాణము జివ్వు జివ్వు జివ్వు. నా పాపములన్నీ పండి కన్నీరము తోడ నిండి సోపును పోవును వలపంత గిండి నిన్ను కనంజాలకుండి. కనకుండిన నిన్ను సుగంధి నాయందలి సంధి సంధి ఉర్రూతన నూపుతుంది విరలయకాళ విరహ సంకంధి. నాకు ప్రపంచము నల్ల నా జీవితమునందు గుల్లా క్షుధరు తప్ప క్షుధరు తప్ప సుధరు కల్లా నిన్నుగాంచనందు వల్ల.
రుదన కృతు అసుర కామిని అపురూపముటదివ ఏకాకిగ నిన్నిట వదలి చనివి చనితివ. మధుమాసము మామక చిత్తము నుంచి విడిపోయినదిప్పుడు చింతల నుంచి. కన్నీటి కడగినాము నీదు పదము నా కన్నులలో నిరత భద్రప తుహినాచలమున మిహిరాంసునిలాగ చలికాలమున స్వంతములోన దాగు. నాదు నిస్పన నవక పవనోష్ణతయందు సరుకును వేసవి సల్ల సల్లమని చిందు. నా జన్వు జంజువులో నశయింపగ ప్రీతి వడిపోయినది మ్రోడు మాను రీతి. నీ తాకుడు కరబగు మదీయ నవు నవు మరీద వపు శోక తిమిక్కిల్తున్న మల్లియప్పు కూయును కరుణస్వరమున తన జతను విడిపోయిన కోయిల నా హృదిని కవి కథ. నువ్వు సోవగన్ శూన్యము దశరి సుమతి కంటకముల చురుకు అహర్నిశలు. నా శోక విభావరి విశ్వము నిండు నాయస్సులు లాగున తారలు మండు నా వియోగ మానస రాగవు టీవి నిరుపమానమగు నీది మోవి. కాని నీల గగన నిభృత మహనీవదన నల్లగిల్లినది నాకు పచ్చదన. గ్రీష్మవర్త హేమంతర్తువులాడు నురట మరణ నటన నా బ్రతుకు వల్లకాడు. మధుమాసము మామక చిత్తము నుంచి విడిపోయినదిప్పుడు చింతను నించి. విరహాంబుది విరహాంబుది విరుగునావ కరుణి కరుణి నుంటి కనకం కనకందరి మాయమ్మైపోయినాదవో నాదు మనస్సుందరి. అల్లాడును నా మనస్సు చిటుకుమన్న చిరుతప్పుడు వెనక భయానక తమస్సు ఏమీ కనపడదిప్పుడు. నేను పవల్ నిశల్విందు మత్తవాసమరు నిర్జన తమో మగ్న తలంబందు ఊరు నిషాద గురు గర్జన. మాయంబై ఏ దయనీయ ఏ దనీ ఏ దవీయ తరగ్రముల వీధిని చేరినావు నియాదు ఛాయ కాంతు సదా కలరీతిని. వంశీ కలగాన కలగానమందు మధుమలయ పదన పవన వీచిని అవలోకన సరుపు చందుని అపురూప తను రుచిని. జలదాన నటించు మించు టంచులలో రోజా రోజూ కది రోజా కది రక్తిమలు నినాదించు తన్నీరవగల కాకలి. ప్రపంచము పల్లవిల్ల ప్రతి వస్తువు ప్రతి రేణువులోన నీవు అల్లనల్ల వాయింతువు ఈ వేణువు.
చల్లనైన చందమామయందు జూతు నీ స్ఫూర్తి సకల చరాచరపు సీమ వినుచుందును భవత్కీర్తిని శుంభించును జగతి స్వాంతమందున మధురవారుని అనిగు అగుపింపని అమరకాంత అటు నీవు కలవు దారుణి. జపములాగ సతము బట్టి ఉట్టి పడును నాదు బాధారు దినామండు మనస్సు బట్టి అది కర్పూరపు హారు. నా నిష్ఠుర విరహ జ్వాలలోన ఎనుండును బూడిద నా అస్సు ప్రవాళమాల నీకు ప్రియంబగు సూడిద కాను. అంధకార సింధు ఘోష శూన్య రోదసీ క్రందన జంఝా పద రుద్రభాష ముఖరించును నాయందు. పదవిహీన ప్రపంచాన నాయనంత పరిశోధన వినిపింపద వాయులీన మగునాదు మనోవేదన. విరహాంబుది విరుగునావ కరుణి నుంటి కద నీవిక కరుణించును కదలి రావ ఓ నాదు ప్రణయ నావిక. వియోగం మన ఇర్వరి నడి సర్వరి పడునిప్పుడు నా మది కోరిక ధృవతారిక దురభ్ర విహారి. ఉన్మాదిని విధి వేదిని గులుతున్నది గాలి ఏకాకి గణిత మూకగ పడు నా హృదయము హృదిస్సు. మృతిరా మృతిరాదుగా స్మృతి పోదుగా నా మానసమంటి వినుగానక మదిలోనిక నక్కలాడుతుండి నక్క నక్కలాడుతుండి నువ్వు పోవక ఇటు నా ఒక సూరి ఎర్ల భంగి ఇలగ్రమ్మును సకలమ్మును కవగలించు వంగి నీ రూపును మనోరూప కవి కనరూపనోపన విరహ భయధాత్రి ఇక వేకువ కలదా కువలయ సుందర నేత్రీ అంట. నాదాని నాదానివి నా స్వంతము సఖియా నువ్విది సత్యము ప్రాణమటున్న స్వాంతమునందు వసింతువు నిచ్చు నీ సుందర కరమాలికలో తూగును నా దేహము తొందరగతి తొందరగతిం జలవాగము ఇందర ధనస్సున పోలిక. నీ ఆననము నిరంతర సమ్మోహన సంధాయిని కంపిల్లును నా యంతర కమల కమలంబడి కడుహాయిని. నిర్మలమగు నీ కన్నులు వేసంగి నిశలమిందులు అక్షి నభ సంచారిణి నాయాత్మ మనోహరి. నాదానివి నా స్వంతము సత్యముగా నువ్వు కామిని. స్వరలోకము సుఖవంతము నా జీవితమీ భౌమిని. మధురంబగు నీ ముద్దులు సుఖరాజ్యపు కడహద్దులు కనిపించు మరో లోకము లోనంగదరు పతాకం. నిత్య నిత్యమును ప్రత్యక్షము నీ రూపము నా కోసము కలవా తలవారి తద్వక్ష్వము తద్వక్షం పై బిందును నీ శ్వాస. నా జీవిత కల్లోలిని నా సుందర సుఖదీవి దివి నాకిచ్చిన ఈవివి. నువ్వు ప్రేమ విభవ పాలిని నా దానివి నా స్వంతము సఖియా నువ్విది సత్యము నీ ఎందము భస్వంతము నా చిత్తమున నిత్యము. దేవు ఉన్మా మన్మానసమతి శీతలమేమవత్సిత సానువు నీ వీరస వీర రవాసృగాధర వినవచ్చితివా నువ్వు నాలో పరమధు జీవన రహిత రుద్ర సేతువు జ్వజ్వల్య ప్రణయ పావన నయనముల చూతు నువ్వు అగ్నిలతాంతలను విదల్చు నా కాను ఊగాడు విధరడూలల నా హస్తగతాసు ఈ నా బ్రతుకు నిరర్ధక వ్యర్థ వీతహేతు నీ వత్తుడ అభివర్ధకమైన క్రియాభావ హేమంతమరు సమాధిని నిద్రించు మదాయు నా జీవితముటుగాదిని నువ్వు మలయవాయు మరల విరియు సహసనమ్మున శిథిల చిత్తదారు నా శోకపు నవవనమ్మున నీవు జలతారు నా ముళ్ళ బతుకునందున నగు సుభా కుసుంబా పూనవు కాంక్షిత మనబందున కదలుతున్న తీపు నిన్నుగాంచక సుఖానికి చెకియింతును చక్రు విరహ ఉషము తిరువానికి నీ ఆగమము నీ ఆగమము ఇక్షువు చెరుకు చలి నిలుపుము నీ శత చిత్త చలి నిలుపును శత ఛత్తరమునిట ఇక హిమబిందు విజ నుండి అయిన వినామిత్తము నాకు వినాబంధు ప్రణయముల మరువాటిక పయినంతు హినాంశువు సమయానికి సంకెళ్లను ముద్దులతో వేతువు కట్టినావు కవుగిళ్లను ఆనందపు సేదు కొన్నమి ఎటు భువి నింపుతు నీ నవ్వుల సేదు హా నన్ను కవుగలింపు నా ప్రేయసివి ఔదు అర్ధరుదు నీ పద జంగ ఫల విని నే నానాజు నేను నానాజాన విసరుతూ నడు దిశల శంపల ఇటు వచ్చితివా నువ్వు.
కావాలి. మీరమ్మా రండి రండి, ఆయన వచ్చారా?
ఆ కుర్చీ తీయ.
ఎప్పుడు వచ్చారు?
మేము వచ్చి మొన్న శుక్రవారం నైట్ బయలుదేరి వచ్చామండి.
Okay okay.
నాలుగు రోజులు అయింది వచ్చి. అమ్మ ఇది కూర్చోండి, నేను చేస్తాను మీ ఇద్దరు. పర్వాలేదా ఇప్పుడు?